నివేదిక అలంకరించిన మన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు మన ఆర్మీ రాధాకృష్ణ గారు మీ అందరికీ పరిచయం వారికి అలాగే ఈవేళ మన స్టాఫ్ మన వర్కర్స్ మన ఆంధ్రస్ తరఫున అందరూ కూడా ఈవేళ నేను మీ అందరికీ చెప్పాను గత ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడే మాట్లాడాను ఇదే విషయం మాట్లాడాను ఇలాగే జరుగుతుందని కూడా మీ అందరికీ చెప్పాను మన రాష్ట్ర పరిస్థితి అవుతుంది అని కూడా ఆ రోజు చెప్పారు ఎందుకంటే ఆ వ్యక్తి గురించి మాకు పర్సనల్గా తెలుసు మాకు జూనియర్గా పబ్లిక్ స్కూల్లో మాకు ఎనిమిది సంవత్సరాలు జూనియర్ ఆ రోజున పబ్లిక్ స్కూల్ అంటే చాలా డిసిప్లిన్గా ముందుకెళ్లే స్కూల్ అది అలా స్కూల్లో టీచర్లు కొట్టినవాడు ఫస్ట్ వ్యక్తి ఇతనే అతను మూడు సార్లు టీసీ ఇచ్చారు అతనికి మూడు సార్లు తీసి ఇస్తే రాజశేఖర రెడ్డి గారు మూడు సార్లు ఎన్ని బతిమాలి ఆయన క్లాస్ క్లాసులు పెట్టారు తర్వాత పదవ క్లాస్ కూడా బయట రాయించారు స్కూల్లో రాయలేదు ఇలాంటి వ్యక్తి గురించి మాకు బాగా తెలుసు అప్పుడే చెప్పాను ఐదు సంవత్సరాలు ఇతను బయటకు వస్తే ఏ రకంగా ఉంటాడో అని తండ్రి అతని ఎలక్షన్ల కోసం కృష్ణబాబు గారిని పిలిచి నా ఇల్లు అమ్ముకుంటాను రెండు కోట్లకి ఆ రోజునే అంటే కృష్ణబాబు గారు అందరు చెప్పారు ఏంటే ఈయన ఎలక్షన్కి వస్తున్నాడు రెండు కోట్లకి ఇల్లు అమ్ముతాను అంటున్నాడు మెయిన్ రోడ్డు మీద ఉంది అలాంటి వ్యక్తి ఇవాళ ఎన్ని కోట్లకి పడగెత్తాడో చూడండి ఒక ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్లకి పడగెత్తాడు అంటే ఒక పెద్ద ఇండస్ట్రీ ఇంచో ఇంకో ఇంచో తీసుకునేది కాదు ఒక సంవత్సరాలని పాడు చేసి ఆ సంవత్సర ద్వారా అతను సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఒక వ్యక్తి నుంచి కాదు సంవత్సరాల నుంచి ఈ వేళ ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి డెవలప్మెంట్ అంటే ఒక్క ఇండస్ట్రీ ఉందా అక్కడి నుంచి పై నుంచి కింద దాకా శ్రీకాకుళం నుంచి తీసుకోండి మెడ్రాస్ దాకా చూడండి ఒక్క ఇండస్ట్రీ లేదు వచ్చిన ఇండస్ట్రీలు కూడా ఈవేళ ఇతని పరిస్థితి చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి లైసెన్స్లు కూడా వచ్చిన స్థలాలు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు దాని అందరూ కూడా ఈవేళ కాదు ఈయన వెళ్ళిపోయాక చూస్తామని అందరూ బయటకెళ్ళి బయట పెట్టుకుంటాం జరిగింది పెట్టిన సంస్థను కూడా ముంచేసేయడం అన్న కర్నూలులో మన రాయలసీమలో చిత్తూరులో తొమ్మిది వందల మంది వెయ్యి మందో ఉద్యోగస్తుల్ది ఖాళీ ఆ సంస్థ కూడా ఈవేళ హైదరాబాద్ లోకి వెళ్ళి అక్కడ పెట్టుకున్నారు మీ అందరికి తెలుసు కదా అది లో కూడా వస్తుంది ఇంతమంది అమర రాజా బ్యాక్ వాళ్ళు అంతమంది సంస్థ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈవేళ మన రాష్ట్రంలో బయటికి పోయారు అసలే మన పిల్లలకి మన పిల్లల భవిష్యత్తు ఏం చేయాలా అన్నది ప్రతి ఒక్కరికి ఆలోచనలో పడిపోయాం తల్లిదండ్రులు కూడా ఆలోచనలో పడిపోయారు బాగా చదివించుకుంటున్నాం ఈవేళ చూడండి మనం ప్రతి ఇది అక్కర్లేదు మనకి మన ఆంధ్ర షుగర్స్ లోనే నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వారు వారి పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి నేను అనేది ఒక జిఎంలు ఏ జీఎం లెవెల్ కాదు ఫిటర్ లెవెల్ నుంచి ఫిటర్ లెవెల్ లో ఆడ పిల్లలు ఇంకా ఒక మెట్టు ఎక్కారు వాళ్ళు ఇంకా ఒక మెట్ ఎక్కారు అలాగే జిఎం లెవెల్ ఆడ మెట్టు ఇంకా పైకి వెళ్ళారు బయట స్థానాల్లో ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు వాళ్ళందరినీ చూడండి ఈ నలభై సంవత్సరాల్లో మన సంస్థ నుంచి బయటకెళ్ళిన పిల్లలు చూడండి ఎలాగ డెవలప్ అయ్యారు అలాగా ఇండస్ట్రీ ఉంటే ఎంతమంది వెళ్తారు ఎంతమంది బాగుపడతారు అలాంటిది ఈవేళ ఒక్క ఇండస్ట్రీ లేకుండా ఉన్న ఇండస్ట్రీని కూడా మూసుకుంటా వచ్చేసారు మీ అందరికీ తెలుసు వాళ్ళు చేసే పరిస్థితి వేళ ఎలా ఉందంటే వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు ఇచ్చిన ఎమ్మెల్యేలు డేటా తీసుకోండి వాళ్ళు పర్సనల్ డేటా ఓపెన్ చేయండి ప్రతి ఒక్కడూ మర్డర్ కేసు రేప్ కేసు లేకపోతే భూముల ఆక్యుపేషన్ అలాంటి అలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకే ఈవేళ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కష్ట ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇంక్లూడింగ్ రాజశేఖర రెడ్డి గారు వీరందరూ స్టేట్ కోసం పునాదులు వేసుకుంటే వెళ్లేరు ఈ స్టేట్ కోసం ప్రజల కోసం వేసిన పునాదులన్నీ పీక్కుంటూ వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు చేసిన పని అంతా అదే తర్వాత ఏ సంవత్సరం తీసుకోండి నేను రెవెన్యూ సంస్థ అయితే ఆ సంస్థ నాశనం అయిపోయింది ఏం చేయాలో ఏం చేయాలో ఈ వేళ పరిస్థితి అలాగొచ్చింది మన ల్యాండ్ డాక్యుమెంట్స్ టీవీ ఆన్ చేస్తుంటే అదే చెప్తున్నారు ఇరవై నాలుగు గంటలు అదే కావాలంటే టీవీ ఆన్ చేసి చూడండి క్లారిటీ ఎవరి చిన్న వ్యక్తి కూడా కూడా అతని ప్రాపర్టీ మీద అతనికి హక్కు లేకుండా చేస్తున్నారు అంత మొత్తం గవర్నమెంట్ హోల్డ్ పైగా దాని ఇన్ఛార్జ్ ఎవరు అంటే పొలిటికల్గా నామినేట్ చేసే వ్యక్తే ఇన్ఛార్జ్ అంట అంటే నేను ఏ పాల ఎవరి పని చెప్తే వాళ్ళు ఆస్తి నాకు అయిపోతుంది ఎవరిదైతే లిటికేషన్ పెట్టారో అది ఈజీగా లిస్ట్ పెట్టేయచ్చు ఎవరికి సొంత ఆస్తి అన్నది భయంగా భయంగా ఉంటారు వాళ్ళు ఇవాళ వారు కావాల్సింది లోన్లు వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి లోన్లు కావాలి ఆస్తుల మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ల మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ల మీద కొత్త అపార్ట్మెంట్లు ఇవ్వాలంటే బ్యాంక్కి వెళ్ళి లోన్ తెచ్చుకుంటారు తెచ్చుకుంటే కానీ కొత్త అపార్ట్మెంట్ తీసుకోలేము కానీ అలాంటి సమయం అలాంటి పద్ధతి మారిపోయింది ఈవేళ బ్యాంక్కి వెళ్ళాలంటే మన మీద ఆస్తి లేదు అది రిజిస్ట్రేషన్ లోనే గవర్నమెంట్ పేరు వెళ్తుంది అక్కడి నుంచి ఆళ్ళ క్లియరెన్స్ ఇస్తే కానీ మన ఆస్తి మీద మనం లోన్ తెచ్చుకోలేము బ్యాంకు వెళ్తే మాత్రం ఇది మీ డాక్యుమెంటేషన్ పని చేయాలంటున్నారు స్టార్ట్ అయిపోయింది అలాంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని ఎలా చదివించుకుంటాం మన అపార్ట్మెంట్లో లేకపోతే చిన్న చిన్న హాస్పిటల్ కొనుక్కోవాలంటే ఎలా కొనుక్కుంటాం అమ్మేవాడు ఎలా కమ్ముతాడు కొనేవాడు ఎలా కమ్మంటాడు మీరు అందరు బాగా ఆలోచించుకోండి ఒక చిన్నకి పెద్దవాడికి సమస్య కాదు ఇది ప్రతి ఒక్కరికి ఇది సమస్య అని మీరు అందరు బాగా ఆలోచించుకుని ఈవేళ నేను కొవ్వూరులో ఇక్కడ తిరుగుతున్నాను కానీ కొవ్వూరులో తిరుగుతున్నా అక్కడ కూడా చాలా బాగా జరుగుతుంది ఈవేళ అక్కడ ప్రజలు కూడా చాలా ప్రతి ప్రతి గ్రూప్లో అక్కడ ఇలా గ్రూప్ మీటింగ్లు వేసుకుంటా నేను మాట్లాడుకుంటే కారణం ఏంటంటే సమస్య చాలా సీరియస్ ప్రతి ఒక్కరికి సమస్య అయింది ఈవేళ మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించదు మన గురించి అయితే ఇంకో పదిహేను చేస్తాం అయిపోతుంది కానీ మనం పిల్లల భవిష్యత్తు ఈవేళ ఉద్యోగాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి ఈ ఐదేళ్ళలో గవర్నమెంట్ క్యాలెండర్ ఓపెన్ చేస్తే ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి సంవత్సరానికి రెండు లక్షలు రావాలి అలాంటి రెండు లక్షలు ఈ వేల ఐదు సంవత్సరాలు అంటే పది లక్షలు పది లక్షలు ఉద్యోగాలు సున్నా గవర్నమెంట్ ద్వారా వచ్చే ఉద్యోగాలు సున్నా ఇంకా ప్రైవేట్ ద్వారా వచ్చేవి అసలు